నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో పశుసంపదను పెంచేందుకు పశువుల పెంపకందారులు కృషి చేయాలని, ఇందులో భాగంగా పెయ్య దూడల ఉత్పత్తిపై ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించామని పశుసంవర్ధక శాఖ సంచాలకులు బి దామోదర్ నాయుడు అన్నారు. ప్రపంచ పశువైద్య దినోత్సవం సందర్భంగా machilipatnam జిల్లా పరిషత్ కళ్యాణ మండపంలో శనివారం జరిగిన కార్యక్రమంలో దామోదర్ నాయుడు ముఖ్యఅతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్లో పశువుల సమగ్రాభివృద్ధికి సీఎం చంద్రబాబు సమగ్ర ప్రణాళిక రూపొందించారన్నారు. వేసవిలో పశువులకు దాహార్తి తీర్చేందుకు పదివేల నీటి తొట్టెలు పంపిణీ చేశామన్నారు.
పశుధన పరిరక్షణ కొరకు, ప్రజారోగ్య పెంపుదల కొరకు, వైద్య విజ్ఞాన పురోగతి కొరకు వినియోగిస్తానని, తద్వారా సంఘ శ్రేయస్సుకు
పశువుల సంఖ్య పెరిగేందుకు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్స్ వినియోగించాలన్నారు. సెక్స్ సార్డిన్ సెమన్ ద్వారా అధికంగా ఆడ పశువుల ఉత్పత్తి చేసేందుకు వీలవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి ఎన్సిహెచ్ నరసింహులు, ఉపసంచాలకుడు doctor B Gopichand, doctor Nagabhushanam, doctor Srinivasulu, doctor Sudhakararao, doctor Madhusudanarao, doctor Gopalakrishna, Jonnalagadda Subrahmanyam తదితరులు మాట్లాడారు.
అనుగుణంగా నా వృత్తిని పూర్తి విశ్వాసంతో, నిబద్ధతతో సగౌరవంగా నా వృత్తికి సంబంధించిన జ్ఞానాన్ని.
ఈ సందర్భంగా జరిగిన ఆటల పోటీల్లో గెలుపొందిన సుధాకర్, సుధీర్, రాజీవ్, వెంకట్రావు, విజయ్, అల్తాఫ్, దీపక్, మనోజ్లకు డైరెక్టర్ దామోదర్ నాయుడు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక సావనీర్ను ఆవిష్కరించారు. ప్లాస్టిక్ సంచులను నిషేధించాలంటూ నార సంచులను అందజేశారు.
Sir sir sir
doctor Subhash Chandrabose గారు,
thank you
deputy
sir. ఇటండి, కొంచెం కిందకి పెట్టండి. అది yes madam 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 yes sir thank you.
అలానే లేటెస్ట్ గా సీనియర్ సీనియర్ వెటనరీ అయినటువంటి డాక్టర్ మాధవ్
అది
మాధవ్ మాధవ్ ప్రకాష్
సార్ ఒకసారి అమ్మ షీల్డ్ ఇవ్వండి.
సార్ ఇటు పైకి పైకి.
డాక్టర్ షఫీ. ఇంకొకరు ఉన్నారు. తర్వాత ఫీల్డ్ ఆర్టికల్స్ ప్రైజెస్ ఉన్నాయండి. Field article prizes doctor Radhika గారు.
ప్రపంచవ్యాప్తంగా ఏప్రిల్ నెల చివరి శనివారంలో ప్రపంచవ్యాప్తంగా పశువైద్య దినోత్సవాన్ని జరుపుకోవటం అనేది ఆనవాయితీగా రెండు వేల సంవత్సరం నుంచి వస్తుంది. రెండు వేల ఇరవై సంవత్సరం నాటికి ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు అంటే సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని జరుపుకుంటున్నాము. సో ప్రపంచంలో పశువైద్యుల ప్రాముఖ్యతని గుర్తు చేయటానికి, పశువైద్యులు యొక్క వాళ్ళు చేసే విశేష కృషిని ప్రపంచంలో ఉన్న అన్ని రంగాల్లో వాళ్ళ యొక్క ప్రాముఖ్యతని మానవాళికి గుర్తు చేయటం, అదేవిధంగా పశుపక్షాదుల నుంచి మానవాళికి జరిగే జరిపే సాంక్రమిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టడానికి ప్రపంచవ్యాప్తంగా పశువైద్యుల యొక్క ప్రాముఖ్యతని, అదేవిధంగా మానవాళికి అవసరమైన పాలు, గుడ్లు, మాంసము మంచి ఆరోగ్యకరమైన రీతిలో మానవాళికి అందించడానికి పశువైద్యులు చేసే కృషిని గుర్తించడానికి ఈ పశువైద్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పశువైద్యుల ప్రాముఖ్యత అనేది గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం వరకు అన్ని రంగాల్లో మనకు కనిపిస్తుంది. ఈ రోజున మనం అనేక రకాలైన కల్తీ పదార్థాలను తీసుకుంటున్న రోజుల్లో మనకు మెరుగైన పాలు, మాంసము, కోడిగుడ్లు వివిధ జాతుల నుంచి తీసుకోవటానికి పశువైద్యులు చేసే విశేష కృషిని, అదేవిధంగా పశుపక్షాదుల్లో వచ్చే అనేక రకాలైన జబ్బులని నివారించడానికి, వాటి నుంచి మానవులకు ఎటువంటి హాని జరగకుండా, రీసెంట్గా మనం చూసాము కోవిడ్ వచ్చినప్పుడు ఎంత ఇబ్బందులు పడ్డామో, కోవిడ్ ఎలా సంక్రమించిందో, అదేవిధంగా మనం అనేక రకాలైన వ్యాధులను గుర్తించినప్పుడు వాటిని మనం ఎక్కడి నుంచి వస్తున్నాయని గుర్తించినప్పుడు ఇవన్నీ కూడా జంతువుల నుంచి, పక్షుల నుంచి వస్తుంటాయి. కాబట్టి ఈ వ్యాధులన్నింటిని కూడా అరికట్టడంలో పశువైద్యుల
మద్యం అతిగా సేవిస్తే ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుందని జిల్లా ఆసుపత్రుల అధికారి శేష్కుమార్ అన్నారు. శనివారం ఎక్సైజ్ శాఖ నిర్వహించిన కేర్ కమిటీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాలనీలో జరిగిన అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో జిల్లా ఆసుపత్రుల అధికారి Sesh Kumar, excise superintendent Gangadhararao, D Y O Shekhar Singh, సామాజిక కార్యకర్త కరడ్ల సుశీల, ఫాదర్ జయరాజు తదితరులు మాట్లాడారు. ఆసుపత్రిలోని డి అడిక్షన్ వార్డులో కౌన్సెలింగ్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు పాల్గొన్నారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం కూడలి ప్రాంతాల్లో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది.
కొల్లు ఫౌండేషన్ ప్రతినిధులు మోకా అప్పారావు తదితరులు ఈ కార్యక్రమం నిర్వహించారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో శనివారం పెడన పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి నేతృత్వం వహించిన అఖిల భారత ఆర్యవైశ్యుల పరిరక్షణ సమితి వ్యవస్థాపకుడు డాక్టర్ కొల్లూరి చిన్నా మాట్లాడుతూ ఇరవై ఆరు మంది పర్యాటకులను హతమార్చిన ఉగ్రవాదులను ఉరి తీయాలన్నారు. చిట్టూరి పశుపతి, కొమ్మూరి విజయదుర్గ, మామిడి సావిత్రి, వల్లూరి పద్మ, జవ్వాజీ నాగరాజు, కొల్లూరి రాధాకృష్ణ గుప్తా తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మంగెనపూడి బీచ్లో కొన్ని ప్రాంతాలు సముద్రపు ఆటుపోట్లకు కోతకు గురయ్యాయి. ఆ కోతకు గురైన ప్రాంతాల్లో సముద్ర స్నానానికి వెళ్లవద్దని రూరల్, మెరైన్ పోలీసులు హెచ్చరిక బోర్డులు జారీ చేశారు. మంగెనపూడి బీచ్ వద్ద ఉన్న అవుట్పోస్టులోని పోలీసులు పహారా చేస్తున్నారు. లోతట్టు ప్రాంతానికి వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. క్రీడలు మానసిక వికాసానికి, శారీరక దారుఢ్యానికి దోహదపడతాయని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా శనివారం జిల్లా పరిషత్ కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వివిధ పోటీలలో విజేతలైన పంచాయతీ ఉద్యోగులకు బహుమతులు, రోలింగ్ షీల్డ్లు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో తొలిసారిగా పంచాయతీ రాజ్ ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించడం ముదావహమన్నారు. ఉద్యోగులు వైద్య పరీక్షల శిబిరాలు నిర్వహించాలన్నారు. ఉద్యోగుల పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. పదవ తరగతి, ఇంటర్ చదివే పిల్లలకు ప్రత్యేక తరగతులు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి అరుణ, క్రీడలు, సాంస్కృతిక విభాగాల కన్వీనర్లు బొమ్మ శ్రీనివాసరావు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఉద్యోగులు ప్రదర్శించిన కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. చేపలవేట నిషేధ సమయంలో కృష్ణాజిల్లాలో పదమూడు వేల డెబ్బై ఏడు మంది మత్స్యకారులకు ఇరవై ఆరు కోట్ల పదిహేను లక్షలు మంజూరు చేశారు. శనివారం కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడారు. సముద్ర వేట నిషేధ సమయంలో గతంలో పదివేలు ఇచ్చారని, ఈ భృతిని ఇరవై వేలకు పెంచారన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి, మాజీ జడ్పీటీసీ లంకే నారాయణ ప్రసాద్, బొడ్డు నాగరాజు, మత్స్యశాఖ అధికారులు, మత్స్యకారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. గూడూరు పఠాన్పేటలోని హజ్రత్ నిర్గన్షా ఔలియా బాబా దర్గా ఉరుసు మహోత్సవాలు వైభవంగా ముగిశాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా దర్గా కమిటీ ప్రెసిడెంట్ ఎన్డీయాసిన్ కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మైసూరుకు చెందిన రాబియా చిస్టి, ఢిల్లీకి చెందిన సరఫంరాజ్ ఆలీ నబ్రిల మధ్య హోరాహోరీ ఖవ్వాలి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొన్నారు. పెడన సీఐ నాగేంద్రప్రసాద్ ఆధ్వర్యంలో ఎస్ఐ సత్యనారాయణ పోలీసు బందోబస్తు నిర్వహించారు. ప్రమాదవశాత్తు చెరువులో పడి కమ్మగంటి నవనీత్ ఐదు సంవత్సరాల బాలుడు మృతి చెందిన సంఘటన గూడూరు మండలం ఆకుమర్రు గ్రామంలో శుక్రవారం జరిగింది. ఎస్ఐ సత్యనారాయణ తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన కమ్మగంటి శివనాగరాజు, రత్నబాయికి ఇద్దరు కుమారులు. ఇద్దరూ పాస్ పోసుకునేందుకు వెళ్లి ప్రమాదవశాత్తు నవనీత్ చెరువులో పడి మృతి చెందాడు. గత ప్రభుత్వంలో వద్దన్నా లోతుగా చెరువు తవ్వడం వలన తన కుమారుడు మృతి చెందాడని శివనాగరాజు ఫిర్యాదులో పేర్కొన్నాడు. కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అందచేసినట్టు ఎస్ఐ తెలిపారు. నవనీత్ మృతి చెందిన విషయం తెలుసుకున్న పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ machilipatnam ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నవనీత్ మృతదేహానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ పోతనస్వామి, కూటమి నాయకులు పాల్గొన్నారు. machilipatnam టెంపుల్ కాలనీకి చెందిన మహమ్మద్ సుభాని కుమార్తె అనారోగ్యానికి గురి కావడంతో ఎన్ఆర్ఐ చలమలశెట్టి బాలాజీ ముప్పై ఐదు వేలు ఆర్థిక సాయం పంపారు. ఈ సందర్భంగా శనివారం జరిగిన కార్యక్రమంలో బాధితునికి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ నగదును అందజేశారు. తాపీ పని చేసుకుని జీవించే సుభాని కుమార్తె వైద్య ఖర్చులకు గాను ఈ సాయం అందజేశారు. మైత్రి ఫౌండేషన్ అధ్యక్షుడు వేణుకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గడ్డం రాజు, రామినాయుడు, ఉడుముల బుజ్జి, వడ్డీ చిరంజీవి, చలమలశెట్టి రమేష్ తదితరులు పాల్గొన్నారు. చేసిన అప్పులు తీర్చలేక ఒకరు, అప్పు ఇస్తే డబ్బులు తిరిగి చెల్లించటం లేదని మనస్తాపంతో ఒకరు ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు పట్టణంలో సంచలనం కలిగించాయి. machilipatnam బైపాస్ రోడ్డు పంబలగూడెంకు చెందిన కుమారి ముప్పై ఎనిమిది శనివారం ఆత్మహత్యకు పాల్పడి మృతి చెందింది. అప్పు ఇచ్చిన డబ్బులు తిరిగి చెల్లించడం లేదంటూ మనస్తాపంతో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. చిలకలపూడి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఒకవైపు అప్పుల బాధ, మరోవైపు భార్యాబిడ్డల నుంచి దూరమవడం, అద్దెలు కూడా చెల్లించలేని స్థితిలో ఒక ఆర్ఎంపీ వైద్యుడు ఆత్మహత్య చేసుకున్నాడు. బందరు మండలం మేకావారిపాలెం శివారు నవీన్ మిట్టల్ కాలనీలో నివసిస్తున్న ఆర్ఎంపీ వైద్యుడు కొమ్మినేని సాయికృష్ణ యాభై ఐదు ఆత్మహత్య చేసుకునే ముందు సెల్ఫ్ వీడియో అందజేశాడు. ఇరవై ఏళ్లుగా ఆర్ఎంపీ వైద్యుడిగా పనిచేస్తున్నానని, కుటుంబ కలహాల నేపథ్యంలో ఆత్మహత్య చేసుకుంటున్నానని, భార్య పిల్లలు తనను వదిలిపెట్టి వెళ్లిపోయారని చెప్పాడు.
అప్పులు వడ్డీలు చెల్లించలేక నలుగురిలో తలెత్తుకు తిరగలేకపోతున్నానని, తాను ఎవరికి రుణపడి ఉన్నానో వారికి వచ్చే జన్మలో తీరుస్తానన్నాడు. సుమారు పది లక్షల వరకు అప్పులు ఉన్నాయని, తనకు రావలసిన డబ్బులు రాక అప్పు చేసిన వారికి చెల్లించలేకపోతున్నానన్నాడు. రూరల్ ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.